వైజాగ్ నుంచి వచ్చిన పది మంది పొకారో నుంచి ఇక్కడికి ఖాట్మండు వచ్చాము కాట్మండు ఫ్లైట్ ఎక్కేసాము వైజాగ్ వస్తున్నాము ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు హోమ్ మినిస్టర్ అనిత్ గారు అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఏపీ భవన్ విశాఖ ఎంపీ శ్రీభరత్ గారికి కూడా ధన్యవాదాలు అలాగే మన అఫీషియల్స్ అందరూ ఆర్టీజీఎస్ అఫీషియల్స్ ఎన్ఆర్టీ అఫీషియల్స్ ఎవ్రీబడి కాన్స్టెంట్ గా అన్స్టింటింగ్ సపోర్ట్ అండ్ మోరల్ సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొస్తున్నందుకు మనం మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎల్ఐసి ఎల్ఐసి ఎంప్లాయీస్ గా మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మా మా నుంచి నుంచి ఇంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చిన మన మంత్రివర్యుల అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు